అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. మే 30, 2020 రోజున తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి పుట్టినరోజును పురస్కరించుకొని కరీంనగర్ నగరంలోని కశ్మీర్గడ్డలో గల సన్షైన్ గ్లోబల్ హై స్కూల్లో స్కూల్ డైరెక్టర్ అబ్దుల్ ఖదీర్ గారి ఆధ్వర్యంలో స్కూల్ యాజమాన్యం కేక్ కటింగ్తో మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి పుట్టినరోజు వేడుకలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ చైర్మన్ మహమ్మద్ తాజుద్దీన్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని పుట్టినరోజు కేకును కట్ చేసి మంత్రివర్యులకు పాఠశాల తరపున శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు మహమ్మద్ ఖలీముద్దీన్, మాజీ కౌన్సిలర్ సాజిద్ బాయ్, మతీన్ ఖాన్, అబ్దుల్ బారీ, మేరాజ్, ఆరిఫ్, రాజ్ జబీ, ఆసిఫ్, సాజిద్, షబ్బీర్, జహద్, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.